నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ డివిజన్ ఎపిడమిక్ సెల్ ఆధ్వర్యంలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమం జరిగింది. దీనిలో భాగంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో 17వ వార్డు ముట్రాజ్పల్లి గ్రామంలో ఎస్సీ కాలనీ నుంచి అంగన్వాడీ సెంటర్, బీసీ కాలనీ నుంచి ఆరోగ్య ఉప కేంద్రం వరకు వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని ఇంటింటికి తిరిగి ప్రచారం చేపట్టారు. వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రతపై, సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యంగా ఉండాలని, చిన్న దోమలే కదా అని లైట్ తీసుకుంటే పెద్ద పెను ప్రమాదం పొంచి ఉందని గజ్వేల్ sub unit officer B Srinivas Kumar అన్నారు. మురుగునీటి కాలువలు లేకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే విషజ్వరాలు రాకుండా ఆరోగ్యంగా ఉండవచ్చునని శ్రీనివాస్ కుమార్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ డివిజన్ ఎపిడమిక్ సెల్ సభ్యులు దేవసాని వాసుదేవ్, డి నాగరాజు, స్థానిక ఏఎన్ఎం ఉమా, ఆశా వర్కర్లు మహేశ్వరి, రేణుక, అంగన్వాడీ టీచర్లు you Kavitha, Chintakindi Padma, municipal సిబ్బంది వెంకటయ్య, సత్తయ్య, నరసింహులు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్ ఎపిడమిక్ సెల్ ఆధ్వర్యంలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమంలో భాగంగా గజ్వేల్ మున్సిపాలిటీ 17వ వార్డులో ముత్రాజ్పల్లి గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ రాబోయే వర్షాకాలంలో ఈ దోమల వల్ల వచ్చే వ్యాధులు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి వ్యాధులు రాకుండా ప్రజలు అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఇంటింటికి తిరిగి వారు శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ డెంగ్యూ వ్యాధి అనేది ఏడిస్ దోమ వల్ల వస్తుంది. ఇది ముఖ్యంగా ఇంటి పరిసరాల్లో మనం వాడేసిన కూలర్లు, కొబ్బరి చిప్పలు, టైర్లు, మరి నీటి నిల్వ ఉన్న చోట్ల ఈ దోమ పెరిగే అవకాశం ఉంది. కావున ఇవన్నీ మీరు ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని మీరు పరిశుభ్రంగా ఉండాలని కోరుచున్నాం. అట్లా మనకి ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత స్నేహితులు ఉన్నా మన ఆరోగ్యం మనం కాపాడుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ సూత్రాలన్నీ పాటిస్తారని కోరుచున్నాము. అలాగే మేము ఇంటింటికి తిరిగి, ప్రతి ఇంటికి తిరిగి మా epidemic cell health assistant, ANM, ఆశాలు కలిసి ప్రతి ఇంటికి తిరిగి ఫీవర్ సర్వే నిర్వహించడం జరిగింది. ఏమైనా జ్వరం వచ్చి ఉన్న వాళ్ళకి హాస్పిటల్కి రెఫర్ చేయడం జరిగింది. మన వ్యక్తిగతంగా ఆరోగ్యంగా పరిశుభ్రంగా ఉండాలి. మరి మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనకి ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తులు ఉన్నా కానీ మనం మన ఆరోగ్యం మనం కాపాడుకుంటేనే మనకు చాలా ఎంతో బాగుంటుంది. కావున మీరు అందరూ ఈ ఆరోగ్య జాగ్రత్తలు తీసుకుంటారని కోరుచున్నాను.